భారతదేశ జనాభా నూట నలభై ఆరు కోట్లు దాటిపోయారు. అందులో సగం మంది మహిళలు ఉన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మహిళల ఓట్లతోనే గద్దెనెక్కింది. గద్దెనెక్కిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే చందంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇవాళ మహిళా సంక్షేమం పేరుకే తప్ప ఎక్కడా ఆచరణలో చిత్తశుద్ధితో ప్రదర్శించలేని విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కేంద్ర రాష్ట్ర బడ్జెట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఎక్కడ కేంద్రంలో యాభై లక్షల కోట్లు పెట్టినా రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల కోట్లు పెట్టినా కూడా అందులో మహిళలకు ఒరిగింది ఏమీ లేదనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి కావాల్సింది ఇవాళ ధరల స్థిరీకరణ కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి, దాన్ని అటకెక్కించాయి. ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ఈ దేశంలో వలసవాదుల్ని అరికట్టడం కోసం గ్రామీణ వాతావరణంలో ఉపాధి హామీ పనులు తీసుకొచ్చి వాళ్ళకి కనీస వేతనం కూడా చెల్లించే పరిస్థితులు వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లో కేటాయింపులు జరగలేదనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఉపాధి కూలీలుగా పనిచేసిన వాళ్ళకి వేతనాలు సరిగ్గా లేకపోవడమే కాకుండా ఈ రోజు కూడా వేతనం చేసిన పనికి కూలీలు అందక ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి తోడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల కంట్రోల్కి సంబంధించిన నిధులు కేటాయింపు విషయంలో ఆ కేటాయింపు చేసిన నిధుల్ని ఖర్చు పెట్టే విషయంలో కూడా చిత్తశుద్ధిగా వ్యవహరించలేని విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ రెండు రోజుల క్రితమే ప్రవేశపెట్టారు. ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో కూడా మహిళలకు ఏదైతే గత ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చే ముందు వాగ్దానాలు చేసి గద్దెనెక్కిందో ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదనే విషయం స్పష్టంగా ఈ బడ్జెటే చెప్తుంది. వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన మహిళలందరికీ కూడా అర్హులైన వాళ్ళందరినీ గుర్తించి ఇస్తామని చెప్పి పదిహేను వందలు నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. దానికి ఏమాత్రం బడ్జెట్లో కేటాయింపు జరగలేదు. ఈ వాళ్ళ రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య పెరుగుతూ ఉంది, ఉద్యోగాలు రావట్లేదు. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడా నిరుద్యోగ భృతికి సంబంధించిన బడ్జెట్లు కేటాయింపులు జరగలేదనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మేము ఇతర రాష్ట్రాలతో ఇలాగ తమిళనాడులో, పక్కనున్న తెలంగాణలో లేదా ఢిల్లీ లాంటి చోట్ల ఎలా అయితే ఉచిత బస్సు ప్రయాణం ఉందో అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి మహిళల్ని నమ్మబలికారు. కానీ ఇవాళ ఉచిత బస్సు విషయంలో కూడా ఏం చేశారు, ఏమొస్తుందనే విషయం ఇంతవరకు చెప్పలా. తల్లికి వందనం పేరుతో ఇప్పటికే రాష్ట్రంలో అర్హులైన వాళ్ళందరినీ లెక్క చూస్తే ప పదివేల కోట్ల రూపాయల పైగా అవసరం అవుతాయి. చంద్రబాబు గారు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ప్రతి ఇంట్లో కూడా ఎవరైతే అర్హులైన ఒక్కరి పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా మేము వాళ్ళకి పదిహేను పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి చెప్పారు తల్లికి వందనం పేరుతో. కానీ అలా ఇచ్చినా కూడా బడ్జెట్లో కేటాయింపులు పెంచాలి. కానీ గతంలో ఉన్న బడ్జెట్ కేటాయింపుల కంటే కూడా ఇప్పుడు గతంలో పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఇవాళ తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, అంటే వెయ్యి కోట్లు పైగా బడ్జెట్లో కేటాయింపులు తగ్గిస్తే ఇవాళ మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవే ఎలా నెరవేరుస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే రైతు భరోసాకు సంబంధించి వాళ్ళ పదివేల కోట్ల పైగా అవసరం, కానీ వాళ్ళకి ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు కూడా రైతు భరోసా పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే రైతులు భరోసా కూడా ఇవ్వట్లేదనే విషయం స్పష్టంగా వాళ్ళకు కూడా కేటాయింపుల్లో తగ్గింపులు ఉన్నాయనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీటికి తోడు డ్వాక్రా మహిళలను ఈ ప్రభుత్వం పూర్తిగా మోసం చేస్తుందనే విషయం మరోసారి గుర్తు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో కోటి మంది మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారు. ఇవాళ డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు చెల్లించే పొదుపు, వాళ్ళు చెల్లించే నెలవారీ చెల్లించే లోన్లు, వీటి వల్లనే ప్రభుత్వ బ్యాంకింగ్ రంగం చాలా బాగుంది అని ప్రపంచ బ్యాంకే అప్రిషియేట్ చేసే పరిస్థితి, దానికి అవార్డులు ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాంటప్పుడు డ్వాక్రా మహిళలకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ ఇస్తాము అంటే తీసుకున్న లోన్లకి పది లక్షల లోపు లోన్ తీసుకున్న వారందరికీ సున్నా వడ్డీ చొప్పున లోను రికవరీ ఉంటుందని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళ ఇక్కడ ఉన్న మేము అందరం కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నాం. లెక్క చూస్తే ఒక మనిషికి రెండు లక్షలు లక్షన్నర తీసుకుంటే అవి తీర్చేటప్పటికి అన్ని లెక్క చూస్తే దాదాపు రెండున్నర పైసా వడ్డీ పడతా ఉంది. అంటే దీన్ని అంటే కాబోలే గతంలో మైక్రో మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఏ విధంగానైతే మహిళలను మోసం చేస్తే ఈ డ్వాక్రా గ్రూపులు రావడానికి ఉపయోగపడిందో అదే పరిస్థితి మళ్ళీ ఇవాళ ప్రభుత్వం గోల్డ్ లోన్ కట్టి వసూలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ఆ వాగ్దానాన్ని కూడా పూర్తిగా ప్రభుత్వం విస్మరించిందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇన్నిటి మధ్య ప్రభుత్వాలు మహిళలకి ఇంకా ఏంటి మీరు పెద్దపీట, ఇంకా సాధికారత ఏంటి? ఇవాళ సాధికారత విషయం చూసుకుంటే దేశవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ఇచ్చిన చూసిన సూచికలో ప్రపంచ సూచికలో నూట తొంభై మూడు దేశాలను సర్వే చేస్తే భారతదేశం నూట ఎనిమిదో స్థానంలో ఉంది. లింగ సమానత్వంలో నూట ఎనిమిదో స్థానంలో ఉంటే భారతదేశంలో సమానత్వం సాధించడానికి ఇంకా నూట యాభై సంవత్సరాలు పడుతుందని చెప్పేసి ఒక పక్క సర్వే చెప్తా ఉంటే ఇవాళ సమానత్వానికి ప్రభుత్వాలు ఏమాత్రం ప్రయత్నం చేయకుండా, సామాజిక రంగంలో ఏమాత్రం మార్పులు తీసుకురాకుండా, ఆర్థిక రంగంలో మహిళలకు భరోసా ఇవ్వకుండా ఏ విధంగా సమానత్వం సాధించగలరా ఈ ప్రభుత్వాలు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ సాధికారత అనేది పేపర్కే పరిమితం కాకుండా కుటుంబ, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో మహిళలకు సమాన ప్రాతినిధ్యం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే ఈ దేశంలో మహిళలకు గౌరవం లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. భారత రాజ్యాంగానికి తూట్లు పడే పరిస్థితి కనిపి క్లియర్గా కనిపిస్తూ ఉంది. భారత రాజ్యాంగంలో స్త్రీ పురుషులకి సమాన హక్కు కల్పించే విధంగా ఏదైతే రాసుకున్నారో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య భవిష్యత్తులో పోరాడడానికి సమాయత్తం అవుతున్నాం. సమానత్వంతో పాటు ఆర్థిక స్వేచ్ఛ కూడా మహిళలకు ఉండే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని దే దేశవ్యాప్తంగా కూడా జరపడానికి మహిళా సమాఖ్య సమాయత్తం అవుతుంది.
కోసం, మహిళలకు సంబంధించిన చట్టాల కోసం, ఏవైతే మహిళా సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కోసం మహిళా సమాఖ్య కొన్ని దశాబ్దాలుగా పోరాడుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ మహిళల పైన అస అస అసతల్యం చేసే విధంగా గౌరవపదంగా ఉండడానికి వీలు లేకుండా ఎక్కడ చూసినా కూడా ఇవాళ మహిళలు ఆనాడు ఇవాళ గాంధీజీ గారు అన్నాడు, మహిళ అర్ధరాత్రి నడిచినప్పుడే నిజమైన స్వాతంత్రం అన్నాడు. కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల పైగా స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మహిళల పైన జరుగుతున్న దాడులు అరికట్టడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. అదేవిధంగా ఇవాళ ఎక్కడ చూసినా కూడా గంజాయి, మద్యము ఇవాళ విచ్చలవిడిగా ఇవాళ విచ్చలవిడిగా అమ్మడం జరుగుతుంది. ఆ ప్రభావం అంతా ఇవాళ ఎక్కువ మహిళలపైన ప్రభావం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా చిన్న వయసుకే అమ్మాయిలు వితంతులు అవ్వడం జరుగుతుంది. ఈ మధ్య మద్యాన్ని ఇవాళ మధ్యాంధ్రప్రదేశ్గా చేస్తూ మద్యంతోనే ఇవాళ రాష్ట్రం నడిపే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ చెందుతున్నాయి. అంతేకాకుండా ఎక్కడ చూసినా గంజి గంజాయి, మద్యము విచ్చలవిడిగా అయినందువల్ల ఎంతోమంది ఇవాళ యువత పెడదార పెడదారన పడే పరిస్థితి అయిపోతుంది. అంతేకాకుండా ఇవాళ గతంలో ఇవాళ అదే ఇప్పుడు ఉన్న మన ముఖ్యమంత్రి కానీ వాళ్ళ పవన్ కళ్యాణ్ కానీ ఏమన్నారు, వాళ్ళ గత గతంలో మూడు వేల మంది బాలికలు అమ్మాయిలు అదృశ్యమైనారని చెప్పినారు, ప్రెస్ మీట్లు పెట్టినారు, అన్నీ చేసినారు. కానీ ఇప్పుడు మీ పదవిలోకి వచ్చి ఈ అమ్మాయిలు ఎక్కడున్న ఎక్కడ అదృశ్యమైనారు అనేది ఇవాళ మీరు ఆరా తీయడంలో ఇవాళ అసంతృప్తి చేయడంలో మీరు నిజంగా వైఫల్యం చెందుతున్నారు. అంతేకాకుండా ఇవాళ కర్నూలులో జరిగిన ఆయేషా అమ్మాయి పైన జరిగింది, ఇవాళ ప్రెస్ మీట్లు పెడితే అన్నీ చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం మీరు మీ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీ మీవన్నీ ఎక్కడ పోయినాయని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యగా అడుగుతున్నాం. కాబట్టి మీరు ఎక్కడ తిరిగి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో మేము ఎన్ని ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ కూడా మహిళలకి వాళ్ళ పక్షాన ఎప్పుడు ఉంటాము. మహిళలకి ఎక్కడైనా ఏ ఏ విధమైన అన్యాయం జరిగినా కూడా మహిళా సమాఖ్య అండ ఉంటుంది. ఏదైనా కూడా మీ ప్రభుత్వాలు మాత్రము ఉన్న చట్టాలు పటిష్టపరచకుండా మహిళలకి న్యాయం జరగకుండా మహిళలు గౌరవప్రదంగా తిరుక్కోకుండా మహిళలకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వం కల్పించకపోతే ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని దించేంత వరకు కూడా పోరాడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యగా పిలుపునిస్తాం. అంతేకాకుండా ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మహిళల హక్కులు సాధించడానికి ఇవాళ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే దాంట్లోనే వాళ్ళ నిర్ణయాలు చేసుకొని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ప్రభుత్వ వ్యతిరేక విధానాల కోసం మేము మహిళా సమాఖ్యగా పోరాడతామని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం.